నమస్తే అండి, అందరూ బాగున్నారా? మరి అందరూ బాగుండాలని నేను ఆ మహాలక్ష్మి దేవిని కోరి ప్రార్థిస్తున్నాను. మరి ఈ శ్రావణ మాసంలో అందరూ సులభమైన రీతిలో లక్ష్మీదేవి దగ్గర పాడుకోవటానికి సులభమైన పదాలతో ఈ చక్కని పాట నేర్చుకొని అందరూ పాడుకుంటారని ఆశిస్తున్నాను. మరి ఈ పాట కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పాట నచ్చిందో నచ్చలేదో కామెంట్ చేయండి. మరి పాట విని నేర్చుకుందామా? ఇంత చక్కని తల్లి ఎవరి ఓయమ్మ, ఇంత ముద్దుల గుమ్మ ఎవరి ఓ కొమ్మ. ఇంత చక్కని తల్లి ఎవరి ఓయమ్మ, ఇంత ముద్దుల గుమ్మ ఎవరి ఓ కొమ్మ. అరుదుగాని వజ్ర తళుకు మెరిసేటి నత్తు చిత్రాల తల్లికి ముత్యాల కమ్మలు. అరుదుగాని వజ్ర తళుకు మెరిసేటి నత్తు చిత్రాల తల్లికి ముత్యాల కమ్మలు. సన్నపు నడుముకి గజల వడ్లాణము, సన్నపు నడుముకి గజల వడ్డాణము. కాంతరో జడబంతులు ఘనముగ నీకిత్తు, సనపు నడుముకు గజల వడ్లాణము. కాంతరో జడబంతులు ఘనముగ నీకిత్తు. ఇంత చక్కని తల్లి ఎవరి ఓయమ్మ, ఇంత ముద్దుల గుమ్మ ఎవరి ఓ కొమ్మ. వార వార శుక్రవార దినమందు సీరు కుంకుమ పూజ కోరినట్టు చేతు. మల్లెలు మల్లెలు మంచి సంపెంగలు మరువక పూజింతు మహాలక్ష్మి కృప చూడు. పచ్చి పోకలు గడలు పండుటాకులు, పచ్చి పోకలు గడలు పండుటాకులు హెచ్చుగా ఇచ్చెదుము చక్కని తల్లి, హెచ్చుగా ఇచ్చెదుము చక్కని తల్లి. ఇంత చక్కని తల్లి ఎవరి ఓయమ్మ, ఇంత ముద్దుల గుమ్మ ఎవరివో కొమ్మ.
మగువలారా ఓయి మాణిక్యములారా మన మహాలక్ష్మిని పూజించరమ్మ. మగువలారా ఓయి మాణిక్యములారా మన మహాలక్ష్మిని పూజించరమ్మ. నిండు ఐదోతనము పండు ముత్తైదువా, నిండు ఐదోతనము పండు ముత్తైదువా దీవించునమ్మ రక్షించునమ్మ, దీవించునమ్మ రక్షించునమ్మ. ఎంత చక్కని తల్లి ఎవరి ఓయమ్మ, ఎంత ముద్దుల గుమ్మ ఎవరివో కొమ్మ.
నమస్తే అండి. మరి శుక్రవారం నాడు పాడుకోవటానికి, సులభంగా పాడుకోవటానికి మరి మహాలక్ష్మీదేవి పాట ఇది. అన్నమాచార్య కీర్తనలో పిడికిట తలంబ్రాలు అనే పాట స్టైల్ కొద్దిగా కలుస్తుందండి. మరి ఈ పాట అందరికీ వచ్చే ఉంటుంది కాబట్టి సులభంగా అందరూ నేర్చుకొని పూజ దగ్గర పాడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వేరే వాళ్ళకి పంపండి. మరి పూజ దగ్గర అందరూ పాడుకుంటారని, ఆ లక్ష్మీదేవి కృప మనందరికీ ఉండాలని నేను ఆశిస్తూ మరి పాట పాడుకుందాం.
శుక్రవారపు లక్ష్మి శుభములియమ్మ, చక్రపాణి రాణి నిన్ను చేరి కొలిచేము. శుక్రవారపు లక్ష్మి శుభములియమ్మ, చక్రపాణి రాణి నిన్ను చేరి కొలిచేము. ధ్యానము చేసేదా గానముతోను మీనాక్షి నా వంటి దీనుల బ్రోవుమా. ధ్యానము చేసేదా గానముతోను మీనాక్షి నా వంటి దీనుల బ్రోవుమా. ఆవాహనము చేయ భావముతోను, ఆవాహనము చేయ భావముతోను మహాలక్ష్మీదేవి మా సేవగైకొనుమా. శుక్రవారపు లక్ష్మి శుభములేయమ్మా, చక్రపాణి రాణి నిన్ను చేరి కొలిచేము.
బంగారు చీరలు బాగుగా కట్టి రంగైన రవికెలు రమణని కొసిగిద. బంగారు చీరలు బాగుగా కట్టి రంగైన రవికెలు రమణని కొసిగిద. తిలకము కాటుకా దేవి నీకిచ్చిదా నవ్వులతో మోమెత్తి చూడుము తల్లి. పసుపు కుంకుమాలిత్తు పద్మాక్షి నీకు, పసుపు కుంకుమాలిత్తు పద్మాక్షి నీకు. పది కాలాల సౌభాగ్యం మాకీయుమా. శుక్రవారపు లక్ష్మి శుభములియమ్మ చక్రపాణి రాణి నిన్ను చేరి కొలిచేము. ఆభరణములన్నీ నీకు పెట్టెదము మహాలక్ష్మి వేగా ధరింపవే. ఆభరణములన్నీ నీకు మేము పెట్టెదము మహాలక్ష్మి వేగా ధరింపవే. మల్లెలో మల్లెలో మంచి సంపెంగలు తెల్ల చామంతులు తెచ్చి పూజింతు. గంధాక్షతలతో పూజ చేసేము, గంధాక్షతలతో పూజ చేసేము. కష్టాలను బాపి కరుణించుమా. శుక్రవారపు లక్ష్మి శుభములియమ్మ చక్రపాణి రాణి నిన్ను చేరి కొలిచేము. పంచభక్ష పరమాన్నం సమర్పించిదా దీపము ధూపము సాంబ్రాణి వేసిదా. పంచభక్ష పరమాన్నం సమర్పించెదా దీపము ధూపము సాంబ్రాణి వేసెదా. కర్పూరహారతి కరుణతో గైకొని మహాలక్ష్మీదేవి మా తప్పులంచకు. ఈ పాట పాడిన వినవారలకు, ఈ పాట పాడిన విన్నవారలకు ఎల్లప్పుడూ వెంటుండి రక్షించుమా. శుక్రవారపు లక్ష్మీ శుభములియమ్మ చక్రపాణి రాణి నిన్ను చేరి కొలిచేము. ధ్యానము చేసేదా గానముతోను మీనాక్షి నా వంటి దీనుల బ్రోమా. ఆవాహనము చేయ భావముతోను మహాలక్ష్మీదేవి మా సేవకై కొనుమా. శుక్రవారపు లక్ష్మి శుభములియమ్మ చక్రపాణి రాణి నిన్ను చేరి కొలిచేము.